రైట్, నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంటు తీసుకున్న ఒక నిర్ణయం సమగ్ర కుటుంబ సర్వే ఇంటింటికి చేస్తూ ఉన్నది. అది అందరికీ తెలిసిందే. బట్ దానివల్ల చాలా కాంట్రవర్సీస్ వస్తూ ఉన్నాయి, చాలా అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి, చాలామంది దాన్ని ప్రజలే వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి అసలు ఈ సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే దేనికోసం ప్రభుత్వం చేపట్టింది అనేది ఒక క్వశ్చన్. దీనివల్ల ఉపయోగం ఎవరికి, అసలు ప్రజలకు ఉపయోగమా లేకపోతే ప్రభుత్వానికి ఉపయోగమా అనేది ఒక క్వశ్చన్. అసలు సరే, ఉపయోగాలు పక్కన పెడితే ఈ సమగ్ర కుటుంబ సర్వే వల్ల లాభాలు ఏమైనా ఉన్నాయా? లాభాలు ఏమైనా ఉన్నాయా? సరే, లాభాలు అనేది ఇంకొక అంశం. ఈ కుటుంబ సర్వేలో ప్రజలు వారి యొక్క వివరాలు ఇవ్వడం వల్ల ప్రజలకు ఏమైనా నష్టాలు ఉన్నాయా? ఇటువంటి సందేహాలన్నీ కూడా ఇప్పుడు మిగిలిపోయిన ప్రజలలో, మరి అవన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్పేసింది? మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు అధికారంలోకి రాకముందుకు ఒక సభలో వీళ్ళు చెప్పిన అంశం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు స్వయంగా వారే చెప్పిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తాం మేము, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను కల్పిస్తాం మేము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన నోటి నుండే చెప్పిండు. ఇప్పుడు ఈ యొక్క సమగ్ర కుటుంబ సర్వే పేరుతోటి ఈ కులాల యొక్క లెక్కలు కూడా తేలిపోతాయి, కులగణన కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ యొక్క లోకల్ బాడీస్లో ఏవైతే ఇప్పుడు లోకల్ బాడీస్లో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం వస్తుంది అని ఒక మాట చెప్పిండ్రు. ఇంకొక అంశం ఏమంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న మాట్లాడిన మాటలు ఏంటంటే, ఈ కుటుంబ సర్వేలో అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకోవడం వల్లనే వివరాలు తెలుసుకోవడం వల్లనే అసలు ఎవరు అర్హులు, ఎవరి ఆస్తులు ఎంత, ఎవరి సంపాదన ఎంత, ఎవరి స్థాయి ఎంత, ఎవరికి ఎంత ఇవ్వాలో అప్పుడే ప్రభుత్వానికి ఒక క్లారిటీ వస్తుంది. అర్హులైన వారికి మాత్రమే అప్పుడు పథకాలను సవ్యంగా చేర్చగలుగుతాం. దీనివల్ల అనర్హులు కూడా పొందే అవకాశాలు ఉంటాయి, అర్హుడైన వాడు నష్టపోతాడని చెప్పేసి ఇవి ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాటలు. సరే, అసలు ప్రజలు రియాలిటీలోకి వెళ్తే ప్రజలు ఏం చెప్తా ఉన్నారు? ఒక సర్వేకి వచ్చినోడు నీ కులం ఏందో తెలుసుకోవాలనుకున్నాడు, నీ మతం ఏందో తెలుసుకోవాలనుకున్నాడు, ఒక నాలుగు ప్రశ్నలు వేయచ్చు. ఎప్పటి నుంచో ఉంటాను, మీ నాయన పేరు ఏం పేరు, నీ ఇంటి పేరు ఏం పేరు, నీ కులం ఏంది, నీ మతం ఏంది, ఇట్లా ఒక నాలుగు ఐదు ఆరు ఒక పది ఒక పది ప్రశ్నలతోటి ఓడగొట్టవచ్చు ఆ సర్వే. సరే, మహా అయితే ఒక పదిహేను అనుకోవచ్చు, పోనీ ఇరవై అనుకోవచ్చు. ఒకటి రెండు పది పదిహేను ఇరవై కాకుండా డెబ్బై ఐదు ప్రశ్నలు అడుగుతా ఉన్నారట. డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పాలట.
ఇంటి చదరపు మీటర్లతో సహా, వాళ్ళు కట్టే అప్పులతో సహా, వాళ్లకు ఎవరైనా అప్పులు ఇచ్చేది ఉంటే ఆ డీటెయిల్స్ కూడా తీసుకుంటా ఉన్నారట. ఇట్లా ఒకటి రెండు కాదు, మొత్తం డెబ్బై ఐదు ప్రశ్నలట. ఈ డెబ్బై ఐదు ప్రశ్నలతోటి ఇంటింటి సమగ్ర సర్వే ఇక చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. దీనివల్ల ప్రజలందరికీ ఒక అనుమానం అయితే వచ్చింది. నిజంగా సర్వే చేసేటోడు నా కులం నా మతం తెలుసుకొని ఏదో రిజర్వేషన్ కల్పించాలనుకునే ఉద్దేశమే అయితే, పథకాలు పంపిణీ చేయడమే ఉద్దేశం అయితే, గివన్నీ డీటెయిల్స్ ఎందుకు? నీ జీతం ఎంత, నువ్వు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నావు, నీకున్న భూమి ఎంత, ఇవి సరిపోతాయి కదా. అప్పులు ఎంత కడతా ఉన్నావు, నీకు అప్పిచ్చినోడవాడు, నువ్వు ఎవరికెంత ఇస్తున్నావు, నీ ఇల్లు జాగ భూమి ఎంత, ఎప్పుడు ఇల్లు కట్టుకున్నావు, ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు అని ఇంట్లో పర్సనల్ డీటెయిల్తో సహా ఫోన్ నెంబర్తో సహా అడిగేసరికి ప్రజలందరికీ అనుమానం వచ్చింది. నిజంగా ముఖ్యమంత్రి గారు అన్న ఒక మాట వాస్తవమా కాదా అనేది తెలుసుకోవాలంటే ఒకసారి మనం అనాలిసిస్ చేద్దాం. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? మీకు అర్హులైన వారికి పథకాలు చేరాలంటే ఖచ్చితంగా మీ డీటెయిల్స్ మాకు తెలవాలన్నారు. నిజంగా అర్హులైన వారికి పథకాలు చేరాలంటే ఆ డీటెయిల్స్ తెలవాలి. కానీ ఏ డీటెయిల్స్? ఒక వ్యక్తికి ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఒక ఐదు ఎకరాల భూమి ఉన్నవాడికి ఒక రకంగా సంపాదన ఉంటుంది, ఒక ఇరవై ఎకరాల భూమి ఉన్నవాడికి ఒక రకమైన సంపాదన ఉంటుంది. సో నువ్వు భూమి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఆడు గవర్నమెంట్ ఉద్యోగా కాదా, ఆడు గవర్నమెంట్ ఉద్యోగా కాదా, వాడి జీతం ఎంత వస్తుంది, వాడు ఎంత సంపాదిస్తుంది నెలకు, వాడికి ఇంకేమైనా అడిషనల్గా వ్యాపారాలు ఉన్నాయి, ఈ రకంగా తెలుసుకొని వాడి ఆర్థిక స్తోమతను బట్టి, వాడి కులాన్ని బట్టి, వాడు వెనకబడ్డా ముందు పడ్డా ఈ రకంగా చూసుకొని వాడికి పథకాలు చేరవేయచ్చు. ఇవన్నీ సరిపోతాయి. కానీ డెబ్బై ఐదు ప్రశ్నలు ఎందుకు అడుగుతా ఉన్నారు అనేది నిజంగా ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఇప్పుడే కాదు ప్రజలు వ్యతిరేకించేది, గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇట్లనే ఇంటింటి సర్వే చేపట్టి ఒకటే రోజులో సర్వే మొత్తం చేయాలని చూసిండు. ఇంకా కేసీఆర్ అయితే ఒకటే రోజులో రాష్ట్రం అంతా సర్వే అయిపోవాలని చూసిండు. అందరినీ పంపించిండు, సర్వే చేసిన వాళ్ళని అందరినీ పంపించి తీరా ఇంటికి పోయిన తర్వాత వాళ్ళందరూ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతా ఉన్నారు. బ్యాంక్ డీటెయిల్స్ ఎందుకు అడుగుతారు? నువ్వు లోన్లు ఇచ్చేటోనివా, లేకపోతే ఇచ్చిన లోన్ నువ్వు కట్టకపోతే వసూలు చేసుకోనికి పోయి ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలని అడుగుతా ఉన్నా? నువ్వు గవర్నమెంట్, నువ్వు ప్రజలకు పథకాలు పంపిణీ చేస్తోని, ప్రజలకు పాలన చేస్తోనివి, రోడ్లు వేస్తోనివి, నువ్వు ఐదేళ్ళు పని చేసే ఒక పాలగాడివి, నువ్వు ప్రజల బ్యాంక్ డీటెయిల్స్ ఎట్లా అడుగుతావు అని ప్రజలందరూ కూడా మండిపడ్డారు. అప్పుడు అదే ఆయన మధ్యంతరంగా ఆపేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈయనే ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఎట్లయితే వ్యతిరేకించిండో, కేసీఆర్ చేసిన పనులను ఎట్లయితే దూషించిండో, ఏవైతే తప్పులు కేసీఆర్ చేసిండో అదే తువ్వలో పోతా ఉన్నాడు. ప్రజలు అడుగుతుంది ఏంటంటే ఈ డెబ్బై ఐదు ప్రశ్నలు ఎందుకోసం అడుగుతా ఉన్నారు? పథకాల పంపిణీకి అయితే ఒక ఐదు ప్రశ్నలు సరిపోతాయి కదా. ఆర్థిక స్తోమత, ఆయనకున్న భూమి, ఆయన ఇల్లు జాగా, ఆయన ఇల్లు వాల్యూ, ఆయన అసెట్స్, ఆయన నెట్వర్త్ తెలుసుకుంటే సరిపోతుంది కదా. ఈ డెబ్బై ఐదు ప్రశ్నలు ఎందుకు? మొబైల్ నెంబర్ ఎందుకు?
రాత్రిపూట కాల్ చేసి మాట్లాడతారా? బోరు కొడితే వాళ్ళకి వాట్సాప్లో చాటింగ్ చేస్తారా? ఏం చేస్తారు? మొబైల్ నెంబర్ తోటి ఏం చేస్తారు మీరు? Why you are asking mobile number అని ప్రజలందరూ అడుగుతూ ఉన్నారు. నిజంగా మీరు చేస్తున్న ఈ సమగ్ర సర్వేలా ఎటువంటి తప్పులు లేకపోతే, దీని వెనకాల మీకు ఇంకో ఉద్దేశం ఏది లేకపోతే దయచేసి దాన్ని మీరు బయట పెట్టండి. ఈ డెబ్బై ఐదు ప్రశ్నలు ఎందుకు అనేది మీరు తెలపండి. ఈ ప్రశ్నల వెనుక ఉన్న సమాధానం మీరు చెప్పండి. ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతా ఉన్నారు, దానివల్ల ప్రజలకి ఏ రకంగా న్యాయం జరుగుతుంది, ఏ రకంగా ఉపయోగమో చెప్పండి. ఇవన్నీ గవర్నమెంట్ చెప్పలేకపోవడం వల్ల నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సమగ్ర సర్వే వల్ల చాలా వ్యతిరేకత అయితే వచ్చింది. మరి ఆ వ్యతిరేకత వీళ్ళు తూడుపుకుంటారా, లేకపోతే దీనికి ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తారా, మరి ఏం జరుగుతుంది అనేది వేచి చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.